భాగవత కథలు అజామీళుడు. కన్యాకుబ్జ నగరంలో అజామీళుడు అనే ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు చతుర్వేదాలు, సకల ధర్మశాస్త్రాలు పూర్తిగా అభ్యాసం చేసి నిరంతరం ఆచారపరుడై వెలుగుతూ ఉండేవాడు. అతడు సమస్త శాస్త్రాలని అభ్యసించి విజ్ఞాన సంపన్నుడై ఉండి కూడా మోహం మాత్రం విడవలేదు. అతడొకనాడు భగవదర్చనం కోసం ఆ నగరానికి సమీపంలో ఉన్న అడవికి వెళ్ళాడు. ఆ సమయంలో అక్కడికి ఒక కిరాతకన్య వచ్చింది. ఆ కన్య చాలా అందంగా ఉంది. దానిని చూసిన వెంటనే అజామీళునికి మనసు భ్రమించింది. అతడు ఆ నారీరత్నానికి వసుడైపోయాడు. ఆమె అందం అతన్ని విడిచిపెట్టడం లేదు. అతడు ఆఖరికి ఎలాగో బతిమాలి ఆ కిరాతకన్యను తన భార్యగా భావించి సమస్త సౌఖ్యాలు భోగాలు పొందుతూ ఉన్నాడు. వారిద్దరూ కాపురం పెట్టారు. ఆచారం మొదలైనవి క్రమక్రమంగా నశించిపోయాయి. దొంగతనం అలవాటైంది, జూదం అలవాటైంది, దానితో పాటు మద్యపానం కూడా అలవాటయ్యింది. ధనార్జన కోసం అతడు అనేక క్రూరమైన పనులు చేస్తూ ఉండేవాడు. ఆఖరికి అగ్నిసాక్షిగా గైకొన్న తన భార్య ముఖమే చూడలేకపోయాడు. ఆ కిరాత కన్యకు ఆ బ్రాహ్మణునికి పెక్కుమంది కుమారులు పుట్టారు. కానీ వారందరిలోనూ ఆఖరి కుమారుడంటే అతనికి చాలా ఇష్టం. ఆ కుమారుడికి నారాయణుడు అని పేరు పెట్టాడు. ఎప్పుడు ఆ కుమారుణ్ణే దగ్గర పెట్టుకుని వాడినే చూస్తూ ఉండేవాడు. కొన్నాళ్లకు అజామీళుడు ముసలివాడైపోయాడు. దృష్టి మందగించింది. శరీరమంతా ముడతలు పడిపోయింది. చేతిలో కర్ర లేకపోతే నడవలేకపోతున్నాడు. తలంతా నెరిసిపోయింది. దీనికి తోడు అనేక విధమైన రోగాలు కూడా సంభవించాయి. ఆఖరికి మరణకాలం వచ్చింది. ఘోరమైన భయంకర రూపాలతో యమభటులు అతనికి కనిపించారు. ఆ సమయంలో బాలుడైన నారాయణుడు అంటే అజామీళుని కుమారుడు తోటి బాలకులతో కలిసి ఆడుకుంటున్నాడు. ఆ సమయంలో అయినా అజామీళుడు కుమారుడంటే ప్రేమ పోక ఆ ప్రేమ కొద్దీ నారాయణ నారాయణ అని పెక్కుమారులు పిలిచాడు. అజామీళుని నోటి నుంచి నారాయణ శబ్దం వచ్చిన వెంటనే విష్ణుదూతలు అక్కడికి వచ్చి యమదూతలని పారిపోయేలా చేశారు. అజామీళునికి యమకింకరులను చూసినప్పుడు కలిగిన భయం విష్ణుదూతలను చూడగానే పోయింది. అతడు మంచంపై నుంచి లేచి వారికి నమస్కరించి ఏదో పలకాలని భావించాడు. కానీ వారు అదృశ్యులైపోయారు. విష్ణుదూతలను దర్శించటం చేత అతనికి కొంత జ్ఞానం కలిగింది. అదంతా నారాయణుని దివ్యమహిమ అని తలచుకుని తాను అంతకుముందు చేసినటువంటి దుష్కార్యాలకు మిగిల పశ్చాత్తాపం పొంది విరాగి అయ్యాడు. ఆ కిరాత కన్యను పుత్రులను వదిలిపెట్టి గంగా తీరానికి పోయి ఆ నారాయణుని మనస్సులో నిలుపుకుని ఘోరమైన తపస్సు చేసి ముక్తిని పొందాడు. పాపకార్యాలు అనేకం చేసినప్పటికీ మరణ సమయంలో శ్రీమన్నారాయణ నామ సంస్మరణం చేత అజామీళుడు స్వర్గాన్ని పొందగలిగాడు. కాబట్టి ప్రతివారికి నారాయణుని యొక్క దివ్యనామస్మరణ సర్వశుభాలని ఇస్తుంది అనే మాట వ్యర్థం కాదు. సంసార బంధం నుండి తప్పించి నిరంతర ఆనందాన్ని కలిగించేది హరినామ స్మరణం మాత్రమే. అజామీళుని కథ సమాప్తం. మరికొన్ని భాగవత కథల కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. నమస్కారం.